ముఖ్యంగా భార్యాభర్తల గొడవల్లో four ninety eight A case కావచ్చు, డీవీసీ కావచ్చు, ఇట్లాంటి సందర్భాల్లో మనం వాడుతున్నటువంటి ఎవిడెన్సెస్ అనేవి వెరీ వెరీ ఇంపార్టెంట్. ఎవిడెన్సెస్ని ఎలా కలెక్ట్ చేయాలి అంటే ఎలక్ట్రానిక్ డివైసెస్ ద్వారా ఉన్నటువంటి ఎవిడెన్సెస్ కలెక్ట్ చేస్తే సరిపోతుందా, కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? ఇది చాలా మందిలో ఉన్నటువంటి ఒక డౌట్. గుర్తుపెట్టుకోండి, మీరు మీ భర్త, ఉదాహరణగా అమ్మాయిలు అనుకుంటున్నాడు, భార్య భర్తతో ఇబ్బంది పడుతుంది. అయితే భర్త లేని టైంలో భర్త యొక్క ఫోన్ నుంచి స్నూపింగ్ అంటారు. అంటే ఏంటి, అతనిలో ఉన్నటువంటి డేటా కలెక్షన్, వాట్సాప్ చాట్ కావచ్చు, లేకపోతే ఇతరత్ర మెయిల్స్, వాట్సాప్ కాల్స్ లిస్ట్ ఇవన్నీ తీసి ఇది నా దగ్గర డేటా ఉందండి, మా భర్త వేరే వ్యక్తితో తిరుగుతున్నారనో లేకపోతే ఇతరత్ర కారణాలు చూపిస్తూ కోర్టులో డివోర్స్ కానీ డీవీసీ కానీ ఫైల్ చేస్తే ఈ ఆధారాలు కోర్టు యాక్సెప్ట్ చేస్తుందా? హండ్రెడ్ పర్సెంట్ చెయ్యదు. గుర్తుపెట్టుకోండి, వేరే వ్యక్తి, అతను కూడా ఒక ప్రైవసీ యాక్ట్ ఉంది. పుట్టుస్వామి కేసులో సుప్రీంకోర్టు ఇచ్చినటువంటి జడ్జిమెంట్ ప్రకారం రెండు వేల పద్నాలుగు తర్వాత ఎలక్ట్రానిక్ డివైసెస్ లో ఎటువంటి డేటా కలెక్ట్ చేయాలి, ఎటువంటి డేటా మాత్రమే డివైస్ ఎవిడెన్స్ గా పనికొస్తుందంటే ఫామ్ సిక్స్టీ ఫైవ్ బి ఉంటుంది. అంటే ఆ డివైస్ మీదై ఉండాలి, ఐఎంఈ మీదై ఉండాలి. ఈవెన్ ఇంక్లూడింగ్ ఒక్కోసారి డౌట్ వస్తే ఆ ఫోన్ కూడా మీ మీ నేమ్ మీద పర్చేజ్ చేసేట్టు ఫోన్తో డేటా కలెక్షన్ మాత్రమే యూజ్ అవుతుంది. అంటే వాట్సాప్ చాట్ లిస్ట్ అయినా, ఈమెయిల్స్ అయినా, లేదా అట్లీస్ట్ వీడియోస్, ఆడియోస్ అన్ని కూడా మీ డివైస్తో ఉండాలి. ఎవరు క్లెయిమ్ చేస్తున్నారు, ఎవరు ప్లెయింటిఫ్గా ఉంటారో, ఎవరైతే అబ్జెక్షన్ చేస్తున్నారో వాళ్ళ ఫోన్తో ఉంటేనే అవుతుంది తప్పించి థర్డ్ పార్టీతో ఫోన్. కొంతమంది ఏం చేస్తారు, అట్లా కాకుండా ప్రింట్అవుట్స్ తీసుకొచ్చి సార్ వాట్సాప్ లిస్ట్ నా దగ్గర ఉంది, ఈ వాట్సాప్ కాంటాక్ట్ లిస్ట్ తీసుకుంటారంటే ఆ హార్డ్ డిస్క్ అటువంటి కాపీస్ని తీసుకోరు. అయితే డేటా ఎట్లా స్టోరేజ్ చేయాలి? మీ ఫోన్లో ఒకవేళ స్టోరేజ్ ఫుల్ అయితే మీ దగ్గర మెయిల్ ఉంటే మెయిల్లో మీకు డ్రైవ్లో కొంత స్టోరేజ్ ఉంటుంది, ఆ స్టోరేజ్లో స్టోర్ చేయండి. లేకపోతే పెన్ డ్రైవ్స్ కానీ ఇతరత్ర ఏమైనా ఉంటే వాటిలో ఎవరైతే టెక్నీషియన్ చేస్తారో ఆ టెక్నీషియన్ యొక్క అథెంటికేషన్ సిక్స్టీ ఫైవ్ బి అన్నటువంటి ఫామ్ ఉంటుంది. ఆ సిక్స్టీ ఫైవ్ బి రూల్ ప్రకారమే మీ యొక్క ఎలక్ట్రానిక్ డివైస్ యొక్క ఎవిడెన్స్ యాక్సెప్టెన్స్ చేయబడితే కోర్టు ముందు. కానీ అలా కాకుండా వేరే ఓన్ ఫోన్ అంటే ఇప్పుడు రెండు కాల్స్ లిస్ట్ థర్డ్ ఫోన్తో రికార్డింగ్ చేసిన ఇట్లాంటివి ఏవి కూడా కోర్టులో ఎవిడెన్స్ గా చెల్లవు, అవి బుట్ట దాఖలు చేయబడతాయి. సో డియర్ ఫ్రెండ్స్, గుర్తుపెట్టుకోండి, భార్య కావచ్చు భర్త కావచ్చు ఎవరైనా సరే ఎలక్ట్రానిక్ డివైస్ నుంచి ఎవిడెన్సెస్ గ్యాదర్ చేస్తున్నామంటే ప్రతి ఒక్కరు సార్ నాది డేటా, నా దగ్గర ఎవిడెన్స్ ఉంది, ఎవిడెన్స్ ఉంటే కుదరదు. ఆ ఎవిడెన్స్ కూడా కోర్టు యొక్క రూల్స్ అండ్ రెగ్యులేషన్స్ ప్రకారం ఉంటేనే వాటిని యాక్సెప్టెన్స్ ఇస్తారు. ఇది యాక్చువల్గా ఎలక్ట్రానిక్ డివైస్ సంబంధించిన ఇన్ఫర్మేషన్. దీనికి సంబంధించి మీకు ఏదైనా సలహా సంప్రదింపులు కావాలంటే కింద స్క్రోల్ అవుతున్న నెంబర్ని కాంటాక్ట్ చేయండి. మా లీగల్ టీం ఎప్పుడు మీకు అందుబాటులో ఉంటారు. ఇలా కాకుండా మీరు ఏదైనా ఒక ఇన్ఫర్మేషన్ కావాలనుకుంటే కామెంట్ బాక్స్లో మీ ఇన్ఫర్మేషన్ ఇవ్వండి, తప్పనిసరిగా దాని మీద కూడా వీడియోలు చేసే ప్రయత్నం చేస్తాను. ఇటువంటి మరిన్ని లీగల్ కంటెంట్స్కి ఈ పేజ్ని ఫాలో అవడం మాత్రం మర్చిపోవద్దు. Thank you so much my dear friends. నేను మీ Ravindranath, high court Telangana advocate.